శనివారం తూర్పు వీధిలోని శ్రీ సరస్వతి శిశు మందిరం స్కూల్ నందు రోటరీ వెస్ట్ క్లబ్ గూడూరు ఆధ్వర్యంలో రొటేరియన్స్ సేగు శ్రీనివాసులు, బండి ధనుంజయ రెడ్డి, నెల్లబల్లి సిద్ధారెడ్డి దాతృత్వంతో ఇరవై ఐదు వేల విలువ గల ఫ్లోరింగ్ టైల్స్ ఇవ్వడం జరిగింది.
శిశు మందిరం స్కూల్లో విలువలతో కూడిన విద్యను అందించడం చూసి భవనం అదనపు గదులకు ఫ్లోర్ టైల్స్ ను అందించామన్నారు. ఈ కార్యక్రమంలో వెస్ట్ క్లబ్ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, కార్యదర్శి రాఘవరెడ్డి, ఎల్లసిరి గోపాల్ రెడ్డి, ఆడిటర్ రామ్మోహన్ రావు, పాఠశాల అధ్యక్షులు మురళీరెడ్డి, వాసు గౌడ్, సనత్ కుమార్ రెడ్డి, నాగులు, బొమ్మిడి శ్రీనివాసులు, గిరిబాబు, డివి సుబ్రహ్మణ్యం, మూలి హరినాథ్ రెడ్డి, లక్ష్మీనారాయణ, కనమర్లపూడి శ్రీనివాసరావు, పి హరినాథ్ రెడ్డి పాల్గొన్నారు.
గూడూరు వెస్ట్ తరఫున సరస్వతి శిశు మందిరంకి టైల్స్, ఫ్లోరింగ్ టైల్స్ ప్రజెంటేషన్ కార్యక్రమానికి ఇచ్చేసిన సభ్యులందరికీ, ఈరోజు డోనర్స్గా వ్యవహరిస్తున్న సేగు శ్రీనివాసులు, బండి ధనంజయ రెడ్డి, నెలవల్లి సిద్ధారెడ్డి గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది సంస్కృతి సాంప్రదాయాలకు ఈ స్కూలు పెట్టింది పేరు. ఈ స్కూల్లో మరెన్నో కార్యక్రమాలు చేసేదానికి ప్రయత్నిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు డోనర్లైనటువంటి ధనంజయ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
ధనంజయ రెడ్డి గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మనందరినీ కూడా ఒక తాటి మీద, కాబట్టి వారి యొక్క ఆశయాలను మీరు మనసులో పెట్టుకుని.
సార్ సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్, ఒక ఫోటో తీయేస్తాను సార్.
ఒకే రోజు రెండు ప్రోగ్రాములు.
రెండు.
అంతే.
శనివారం వేసుకో అన్న, మామూలుగా అన్న ముందుకు పోదాం.
మందిరానికి దాతగా వ్యవహరించినటువంటి మా క్లబ్ సభ్యులు ధనంజయ రెడ్డి గారికి మరియు సేగు శ్రీనివాసులు గారికి మరియు నెలవల్లి సిద్ధారెడ్డి గారికి మరియు వీళ్ళకి ముగ్గురికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా సరస్వతి శిశు మందిరంకి ఇది గవర్నమెంట్ స్కూలేం కాదు, ప్రైవేట్ ఆర్గనైజేషన్. దీనికి దాతలు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మన స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకి విద్యాభ్యాసం బాగా చక్కగా అందించాలనే ఉద్దేశంతో దీన్ని అందరూ ప్రోత్సహిస్తూ దాతలు విరాళాలుగా ఇస్తుంటారు. ఈ కార్యక్రమానికి గౌరవ అధ్యక్షులు పెద్దలు అయినటువంటి శ్రీ ఎల్లసిరి గోపాలరెడ్డి గారు మరియు శ్రీకంటి రామ్మోహన్ రావు సార్ గారు, ఈ యొక్క సరస్వతి శిశు మందిరం అధ్యక్షులు మురళీరెడ్డి గారికి మరియు పాస్ట్ ప్రెసిడెంట్లు అందరూ మరియు మా క్లబ్ సభ్యులు అందరూ పాల్గొనడం చాలా సంతోషించదగ్గ విషయము. అలాగే సరస్వతి శిశు మందిరంలో ఒక చిన్న కార్టూన్ రాశారు ఇక్కడ, విజయాలతో జీవించే దానికంటే విలువలతో జీవించే వ్యక్తి గొప్పవాడని చెప్పడం ఇక్కడ కార్టూన్ రాసి ఉంది. ఇలాంటి ఈ విధంగా జీవన శైలిని కొనసాగాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సరస్వతి శిశు మందిరానికి మేము ఇచ్చిన మా దోతలుగా వ్యవహరించిన వారి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మంచి క్రమశిక్షణ, విలువలతో కూడిన విద్యను ప్రబోధిస్తారని ఒక నానుడి బాగా ఉన్నది. ఆ రూల్స్ దాని ప్రకారం కూడా ఈరోజు దాదాపుగా మురళీరెడ్డి గారు అధ్యక్షతన ఒక డిసిప్లైన్, క్రమశిక్షణ ఉంటేనే చదువు అనేది ఆటోమేటిక్గా వస్తుంది. క్రమశిక్షణ లేకపోతే చదువు అనేది రాదు. క్రమశిక్షణ ఉంటే ఆటోమేటిక్గా చదవగలడు, ఏమైనా చేయగలడు విద్యార్థి. అటువంటి విద్యను ఇక్కడ అభ్యసిస్తున్న అధ్యాపకులకు, ప్రధానాచార్యులు వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈరోజు డోనర్స్గా వ్యవహరిస్తున్న సేగు శ్రీనివాసరావు, అదేవిధంగా ధనంజయ రెడ్డి, నెలబల్లి సిద్ధారెడ్డి గారు, శ్రీనివాస క్యాటరింగ్ యాజమాన్యం వారికి కూడా సభాముఖంగా ఇటువంటి ప్లేస్లో, ఇటువంటి స్కూల్లో విలువలతో కూడిన విద్య నేర్పే ఒక పాఠశాలకు మీరు డొనేట్ చేసి ఈ టైల్స్ని ఇవ్వడం అనేది గొప్ప విషయం. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తారని డోనర్స్ని, అదేవిధంగా అధ్యక్షులు మంచి కార్యక్రమాలు కొనసాగిస్తా ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
ముఖ్యంగా ఈ సరస్వతి శిశు మందిరంతో నాకు దగ్గర దగ్గర నలభై ఏళ్ళ అను అనుబంధం ఉంది. ఇది స్టార్ట్ చేసినప్పుడే మా ఫ్యామిలీ తరఫున మేము పిల్లల్ని పంపించడానికి ఏదైనా కావాలి వెహికల్ అంటే అప్పుడు ఒక రిక్షాను తీసిచ్చాము. నాకు బాగా జ్ఞాపకం. అది దగ్గర దగ్గర పదిహేళ్ళు బాగా దాన్ని యూజ్ చేసుకున్నారు. అట్టే మొన్న కూడా ఏదో ప్రొజెక్టర్ కావాలని అడిగారు మా పావగల్ల సెంటనరీ సెలబ్రేషన్ చేస్తున్నప్పుడు. అప్పుడు ఆ ప్రొజెక్టర్ కూడా బహుకరించాం. అదే కాకుండా ప్రతి ఇయర్ నేను ఏదో ఒకటి పిల్లలకి ఇస్తున్నాను. ఇంతకుముందు సిఆర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి స్టూడెంట్కి ఒక పదహారు వందల రూపాయల లెక్కన పుస్తకాలకైతే దేనికని హెల్ప్ చేయమని అట్లా డొనేషన్ స్కీమ్ మాదిరి పెట్టాడు. అట్లా నేను ప్రతి సంవత్సరం ఒక ఐదు మందికి ఇస్తూ ఉంటాను. అట్లా దీంతో చాలా అనుబంధం ఉంది. దీంట్లో ముఖ్యంగా సరస్వతి శిశు మందిరం దగ్గర దగ్గర దేశంలో ఒక ఇరవై ఐదు వేల బ్రాంచ్లు ఉన్నాయనుకుంటాను, కరెక్టా? ఉన్నాయి. నేను మొన్న హైదరాబాద్ కూడా పోయినాను. మా ఫాదరు సాంప్రదాయాలు ఎట్లుంటాయి అది అసలు దేశభక్తిని పెంపొందేదానికి వాళ్ళు బాగా ఇది చేసి ట్రై చేస్తారు. కాబట్టి ఇటువంటి స్కూల్స్లో ఉండడం ఏదో ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని పరిగిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం ఉంది కాబట్టి ఎక్కడికో పరిగెత్తాల్సిన అక్కడ డొనేషన్ కట్టాల. నిజం అనుకోండి అబద్ధం అనుకోండి, మొన్న పుస్తకాలకి మూడో క్లాసు నాలుగో క్లాసు చదువుతుంటే ఎంత అంటే ఐదు వేల ఆరు వేల ఇలా చెప్పాడు. నేనే డొనేషన్ ఇచ్చి ఐదు వేలు పంపిస్తానని ఐదు వేలు పంపించా ఇక్కడే పక్క స్కూల్ మినర్వా స్కూల్. అట్లా ఉన్న దీంట్లో ఇటువంటి స్కూల్స్ ఉండడం రన్ కావడం ఇది. కాబట్టి పేరెంట్స్కి సజెస్ట్ చేసేది ఏంటంటే విధిగా విధిగా మీ పిల్లకాయల్ని ఏదో వాళ్ళు ఏదో ఇంకా నారాయణలో చేర్పించారు చైతన్యలో చేర్పించారని పోకుండా మీరు పిల్లల్ని మంచి స్టడీ ఎక్కడ ఉంటుందో ఆలోచించి చేర్పించి మీ పిల్లల్ని పైకి తీసుకోవాలని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన విజయభాస్కర్ రెడ్డి గారి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఉండే మన వెల్లసిరి గోపాల్ రెడ్డి గారు ఇక్కడికి రావడం చాలా సంతోషమైన విషయం. క్లబ్ ద్వారా ఆయన ఎప్పుడు కూడా నిగర్వి, ఎప్పుడు క్లబ్లో కూడా సామాన్య క్లబ్ మెంబర్గానే వస్తారు కానీ అక్కడ ఎలాంటి ఇది చూపించరు. అందుకని వారికి నేను నా హృదయపూర్వకమైన వందనాలు అర్పిస్తున్నాను. అలాగే మనకు మన వెంకటేశ్వర స్వామి చైర్మన్గా వర్క్ చేసి ఒక ప్రముఖ ఆడిటర్గా గూడూరులో పేరుండి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అన్నింటిలో కూడా పాల్గొంటూ ఎన్నో కార్యక్రమాల్లో వారు ఔదార్యం చూపిస్తూ మన స్కూల్లో కూడా ఎన్నో డొనేషన్లు ఇవ్వడం జరిగింది. వారు ఈ కమిటీలో సలహాదారుగా కూడా ఉండడం సంతోషకరమైన విషయం. వారు కూడా ఈరోజు రావడం చాలా సంతోషమైన విషయం. అలాగే మన వాసుగౌడ్ గారు సీనియర్ మెంబర్, వారు ఈ క్లబ్ని దిశానిర్దేశం చూపుతూ ముందుకు తీసుకెళ్తూ ఈ క్లబ్లో ఎంతో ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చేదానికి ఎంతోమంది కృషి చేస్తున్నారు. ముఖ్యంగా పాస్ట్ ప్రెసిడెంట్ మన ధనంజయ రెడ్డి గారు కూడా ఈ ఈ స్కూల్కి కొన్ని ఆ, బహుమానాలు ఇవ్వడం జరిగింది. వాటిలో మన సిస్టమ్ ఒకటి ఇచ్చారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉండే వారందరూ కూడా మన రామ్మోహన్ రావు గారు ఈ మధ్యనే ఒక యాభై వేలు ఖర్చు పెట్టి ఒక ప్రొజెక్టరు స్క్రీను మనకి ఇవ్వడం జరిగింది. వీటి వల్ల పిల్లలు ఈరోజు డిజిటల్ క్లాసులు చూడడం అనేది చాలా ఆనందంగా జరుగుతుంది. వారికి హృదయపూర్వక వందనాలు అర్పిస్తున్నాను.
సాంప్రదాయాన్ని కాపాడుకునే దానికి ఏర్పాటు చేసిన స్కూల్ ఇది. అది స్కూల్కి ఇవ్వటం అనేది నిజంగా కూడా చాలా మంచి పని. ఆల్రెడీ గతంలో రామ్మోహన్ రావు గారు అయితేనేమి, మన దీన్ని పయనీర్ వచ్చే దివంగత డాక్టర్ సిఆర్ రెడ్డి గారు, ఆయన చాలా రోజులు ఆయనే వచ్చి ఇక్కడ పాఠాలు చెప్పేవాడు అని విన్నాను నేను. ఇప్పుడు వాసు గారు కూడా అన్నీ కూడా వచ్చారు. చాలా సంతోషం. మంచి కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నాడు విజయభాస్కర్ రెడ్డి. ఇంకా ఈ సంవత్సరం రోటరీ ఇయర్ అంతా కూడా ఇంకా అనేక అనేక మంచి కార్యక్రమాలు చేపట్టాలని, దానికి ఎప్పుడు కూడా మేమందరం కూడా మా సీనియర్స్ అందరూ, నేను కానీ, రామ్మోహన్ రావు గారు కానీ, పిఎం రావు గారు కానీ, శ్రీకాంత్ రెడ్డి గారు కానీ, ఎల్కాస్ట్రోల్ కానీ, ఎవరైనా కూడా ముందుకొచ్చి మీకు సహాయ సహకారాలు అందిస్తామని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరొకసారి ఒక మంచి కార్యక్రమం దీంట్లో భాగస్వాములు చేస్తున్నందుకు విజయభాస్కర్ రెడ్డి గారిని, రాఘవరెడ్డి గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలకి అందరికీ నమస్కారం. ఇక్కడికి ఇచ్చేసిన అతిథులకి వందనములు. ఆ, విజయభాస్కర్ రెడ్డి మొన్న ఒక ఫోర్ డేస్ బ్యాక్ బాధ్యతలు తీసుకున్నాడు గూడూరు వెస్ట్ క్లబ్ తరఫున. తీసుకోవడానికి మంచి ప్రోగ్రామ్ ఒకటి మాకు ఆఫర్ ఇచ్చాడు. మేము ముగ్గురం కలిసి ఈ టైల్స్ ఈ సరస్వతి శిశు మందిరానికి డొనేట్ చేయడం జరిగింది. ఎక్కడో ఏదో ఇచ్చేదానికంటే కూడా ఇక్కడ ఇదేంటంటే సంస్కృ పిల్లల సంస్కృతిని పరిరక్షించే బాధ్యత సంఘానికి, పరిరక్షించే బాధ్యత సంఘానిదని, దాని తరపున ఇది పనిచేస్తుంది కాబట్టి ఇటువంటి సంస్థలకి ఇవ్వడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Saraswati శిశు మందిరం నందు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు మన నెలబల్లి సిద్ధారెడ్డి గారు, అదే సేగిసీను గారు, నేను కలిసి ఒక ఇరవై ఐదు వేలతో ఒక మంచి టైల్స్ని ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే సరస్వతి శిశు మందిరం అంటేనే తక్కువ ఫీజులతో మంచి విద్యని ఇక్కడ ఇస్తూ ఉంటారు. అందువల్ల ఇది ఆర్ఎస్ఎస్ ద్వారా ఈ స్కూల్ నడపబడుతుంది. ఇక్కడ ఏం డొనేషన్లు కూడా డొనేషన్ ద్వారానే ఈ స్కూలు మనకు నడపడటం కూడా చాలా సంతోషకర విషయం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కొంతమంది విద్యార్థులు ఇక్కడ మంచి చదువుని అభ్యసిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సరస్వతి శిశు మందిరంలో జాయిన్ అయితే మంచి విద్యతో బయటకు వెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రోటరీ క్లబ్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మా విజయభాస్కర్ రెడ్డికి మొట్టమొదటి ప్రోగ్రాం ఇది. ఆయన ఈ సంవత్సరం రోటరీ క్లబ్ ద్వారా మంచి సేవా కార్యక్రమాలు దాదాపు నా పీరియడ్లో నా పీరియడ్లో దాదాపు ఒక వంద ప్రోగ్రాంలు చేశాను. ఈసారి ఒక నూట పది ప్రోగ్రాంలతో మన రోటరీ క్లబ్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాతలందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే మన ప్రతి రొటేరియన్ కూడా ఇక్కడికి వచ్చేది మనం సర్వీస్ చేసేదానికి రోటరీ సభ్యులు వచ్చేది. ఇక్కడేమో ఆదాయం వ్యాపారం కాదు ఇది. అందువల్ల ప్రతి సభ్యుడు కూడా మనకు ఒక బర్త్డే కానీ వెడ్డింగ్ యానివర్సరీ కానీ ప్రతి ఒక్కరు కూడా రోటరీలో మనం జరుపుకుంటే దాదాపు యాభై మంది రొటేరియన్స్ మా క్లబ్లో ఉన్నారు. అంటే అఫిషియల్గా అయితే అన్అఫిషియల్గా యాభై మంది ఉన్నారు. యాభై మంది రెండు ప్రోగ్రాంలు ఇచ్చినా కూడా సంవత్సరం లోపల ఆయనకు వంద ప్రోగ్రాంలు పూర్తవుతాయని నేను ఈ సందర్భంగా ప్రతి రొటేరియన్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అందువల్ల ఈ సంవత్సరం రోటరీ వెస్ట్ క్లబ్ మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్తారని మా అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి, అదేవిధంగా సెక్రటరీ రాఘవరెడ్డి, వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్. అదేవిధంగా రోటరీలో కూడా ప్రెసిడెంట్ సెక్రటరీగా ఈ సంవత్సరం ఎన్నికయ్యారు. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.